Welcome to Praja Prakasam News. Ballikurava మండలం ఎంఆర్ఓ కార్యాలయంలో సోమవారం రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం అద్దంకి నియోజకవర్గంలోని సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అద్దంకి నియోజకవర్గంలోని సుమారు 33 మందికి 28 లక్షలకు పైగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు, 22 మందికి 83 లక్షలకు పైగా ఎల్ఓసీలు అందజేసినట్లు తెలిపారు. నేడు 57 మందికి సీఎంఆర్ఎఫ్ ద్వారా 71 లక్షలకు పైగా చెక్కులు అందజేయగా, మరో 11 మందికి 30 లక్షల మేరకు ఈ ఎల్ఓసీలు అందజేసినట్లు మంత్రి గొట్టిపాటి వివరించారు.
ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అద్దంకి ప్రజలకు ఆర్థిక సహాయంగా 2 కోట్ల రూపాయలకు పైగా చెక్కులు ఇచ్చినట్లు మంత్రి రవికుమార్ పేర్కొన్నారు. దీని ద్వారా 123 మంది లబ్ధి పొందినట్లు స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న పేదల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. గత ప్రభుత్వం ఆరోగ్య రంగాన్ని సర్వనాశనం చేసిందని మంత్రి విమర్శించారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ను అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత నాటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. నాడు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను విడుదల చేయడం పూర్తిగా ఆపేశారని మండిపడ్డారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మాత్రం పేదవాని ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా చంద్రబాబు నాయుడు ఎంతో మంది ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం కేవలం మంచి ప్రభుత్వం మాత్రమే కాదు, మనసున్న ప్రభుత్వం అని మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు.
బాగాలేకపోయినా సరే ఫిల్టర్లు మొత్తం ఎందులో చేపించవచ్చు, చేపిస్తాను. ఫిల్టర్ బెడ్లు కానీ అన్నీ చేపించి వర్క్ చేపిస్తాను, కంపల్సరీ వర్క్ చేపిస్తాను. సరే, ఇంజనీర్ గారికి చూసుకోండి. మీరేనా? ఎంఆర్ఓ గారేనా? కూర్చోమని సరేనా? ఓకే.
దాదాపు మనకు వచ్చింది సార్, ఇంకొక 50 టన్నులు ఆల్రెడీ.
ఎంతమందికి ఇచ్చాం? ఈ అర్హులకి ఎవరికైనా మిస్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఏదైనా చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా సరే ఎమ్మటే ఆర్డీఓ గారిని పిలిపించుకొని ఆర్డీఓ గారికి చెప్పి ఎక్కడ క్లియర్ చేయాలో క్లియర్ చేసుకొని చిన్న చిన్న ఆధార్ కరెక్ట్గా అదే చెప్పాను. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే సిడబ్ల్యూఎస్ స్కీమ్స్ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే 40% లెస్ చేసి పనులు చేయకుండా మళ్ళీ డబ్బులు బాగాలేకపోయినా సరే ఫిల్టర్లు మొత్తం ఎందులో చేపించవచ్చు, చేపిస్తాను. ఫిల్టర్ బెడ్లు కానీ అన్నీ చేపించి వర్క్ చేపిస్తాను, కంపల్సరీ వర్క్ చేపిస్తాను.
సరే, ముందు మీరు అది చూసుకోండి. ఎంతమంది అర్హులు ఉన్నారు మండలంలో? ఎంతమంది అర్హులు ఉన్నారు? ఇంకా మనం నేను మనకు అనుకున్నట్టు వస్తుందా?
సార్, ఒక 40 టన్నులు మరి అది కూడా ఎరువులే సార్.
అయ్యో, కాగితం మీద రాసి ఇచ్చేసేయండి. ఇప్పుడే కలెక్టర్ గారికి పంపిస్తాను. ఒక 4 రోజులు 5 రోజులు. అదే చెప్పాను. ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే సిడబ్ల్యూఎస్ స్కీమ్స్ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే 40% లెస్ చేసి పనులు చేయకుండా మళ్ళీ డబ్బులు టోల్ ఫ్రీకి తీసుకుని, అంటే టోల్ ఫ్రీకి అందరూ వెళ్ళకపోవచ్చు. మీ కింద ఎవరు చూస్తున్నారు? మీ కింద ఎవరు చూస్తున్నారు? ఊర్లో గ్యాస్ అవన్నీ ఎవరు చూస్తున్నారు? విఆర్ఓలు అందరూ ఉన్నారు. ఇప్పుడు పెన్షన్లు, కొత్త పెన్షన్లు రేపు ఎప్పుడైనా పెన్షన్లు రేపు కొత్త ఇచ్చేటప్పటికి పెన్షన్స్ అన్నీ కూడా లబ్ధిదారుల దగ్గర పెన్షన్ అన్నీ తీసుకోండి. తీసుకొని మొత్తం చెక్ చేసుకుని మొత్తం ఏమా యాదవ్ గారు, ఇది ఒకసారి మీకు డిస్కషన్ రాస్తున్నాను. ఇది ఒకసారి ఎస్సీ తోటి ఆల్రెడీ పొలాలు
1,80,000 చెక్కు అందజేయడం జరిగింది.
1,19,000.
గోగులమూడి శ్రీదేవి పోకట్లపల్లి 41,000 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుని మంత్రి గారి చేతుల మీదుగా ఇప్పుడే అందజేశారు. యాదాల శ్రావణి రెడ్డి.
₹1,90,266 ఇచ్చాం. ఇప్పటిదాకా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2,12,22,066,668 రూపాయలకి ఇచ్చాం. ఇప్పటిదాకా 123 మందికి 2,12,22,668 రూపాయలు ఇచ్చాం ఇప్పటిదాకా. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 150 రోజుల్లో ఇంతమంది ముఖ్యమంత్రి సహాయనిధి కింద ఎల్ఓసీలు కానీ లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ మనం చేయటం అయింది.